నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థిక బకాయిల చెల్లింపులపై శ్వేతపత్రం, దీనికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బకాయిలకు సంబంధించినటువంటి ముఖ్యమైన తాజా సమాచారం అండి. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారంపై ప్రభుత్వానికి పలు సూచనలు, డిమాండ్లు వచ్చాయి. ప్రస్తుతానికి రెండు వేల ఐదు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పెండింగ్ బకాయిలు ఉన్నాయని సమాచారము. ఈ బకాయిలను చెల్లించడంలో ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నాయి. ఉద్యోగుల డిమాండ్ల ఈ మేరకు పీఆర్సీ కమిషన్ నియామకం అండి. సో ఉద్యోగుల పీఆర్సీ పే రివిజన్ కమిషన్ను నియమించాల్సిన అవసరం ఉందని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. ఇది ఎంత త్వరగా జరుగుతుంది జరుగుతుందో దానిపై ఆధారపడి ఆర్థిక అసమానతల సో అసమానతల పరిష్కారం అయితే అవుతుందని నమ్మకం అయితే ఉంది. సో మొత్తానికి పీఆర్సీ కనుక అమలైందంటే సో ఒక ఫిఫ్టీ పర్సెంట్ కొలిక్కి వచ్చినట్టే అండి. సో మిగతా పెండింగ్ బకాయిలు అయితే ఇరవై ఐదు వేల కోట్లు చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో పీఆర్సీ అమలు అయితే సగం భారం తీరినట్టే ప్రభుత్వానికి అని కూడా చెప్పవచ్చు. కానీ పీఆర్సీ ఆలస్యం అవుతున్న నేపథ్యంలో ఐఆర్ని ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. సో ప్రస్తుతం అమలు చేస్తున్నటువంటి ఇరవై ఐదు శాతం ఐఆర్కు తగ్గకుండా అలాగే అమలు చేయాలని అయితే కోరుతున్నారు. ఇక ఇరవై శాతం కన్నా ఐఆర్ అమలు చేస్తే తీవ్ర నిరసనలు వ్యక్తం అవుతుందని సంఘాలు హెచ్చరిస్తున్నాయి. ఇక డిఏ బకాయిలు విడుదలండి. సో పెండింగ్లో ఉన్నటువంటి మొత్తం బకాయిలను విడుదల చేయాలని అయితే కోరుతున్నారు. ఈ చెల్లింపులు ఆర్థిక సంవత్సరం ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలోనే ఉంటాయి. కానీ ఇప్పటి వరకు విరమించబడలేదని చెప్పేసి ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. ఇంకా బకాయిల ఆర్థిక బకాయిలపై శ్వేతపత్రం అండి. పెండింగ్ బకాయిలపై ప్రభుత్వం స్పష్టమైన శ్వేతపత్రం విడుదల చేయాలని అయితే కోరుతున్నారు. బకాయిలను చెల్లించేందుకు ఒక షెడ్యూల్ ప్రకటించి దానిని ప్రణాళికాబద్ధంగా అమలు చేయాలని అయితే యూటీఎఫ్ నాయకులు సూచించారు. ఇంకా ఇతర బకాయిలు A P G L I group life insurance, P F provident fund, సంబంధిత సెలవులు, ఎర్న్డ్ లీవ్స్ ఇవన్నీ కూడా ప్రస్తుతం పెండింగ్లో ఉన్నాయి. ఒక సగటున ఒక ఉద్యోగికి టూ టు త్రీ ల్యాక్స్ వరకు కూడా బకాయిలు పొందాల్సి అయితే ఉందండి. సో ప్రభుత్వం బకాయి పడింది. ఈ మేరకు యూటీఎఫ్ పేర్కొందనమాట.
తాజా బడ్జెట్ సమావేశాల్లో చర్చలు. ఇటీవల జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ సమావేశాల్లో ఎమ్మెల్సీ మరియు ఇతర ప్రతినిధులు ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఉపాధ్యాయ సంఘాలు మరియు ఉద్యోగ సంఘాలు తమ డిమాండ్లను బలంగా ప్రభుత్వానికి అందజేశారు. పీఆర్సీ కమిషన్ నియామకం, అలాగే డిఏ బకాయిల విడుదల, ఐఆర్ ఇరవై ఐదు శాతం అమలు విషయంలో స్పష్టమైన ప్రకటన చేయాలని అయితే ప్రతిపాదించారు. యూటీఎఫ్ డిమాండ్లు. యూటీఎఫ్ ఉద్యోగ సంఘం అండి. సో గత యాభై సంవత్సరాల సఫలమైన సేవలను జరుపుకుంటున్న సందర్భంలో బకాయిల చెల్లింపులపై ప్రత్యేక డిమాండ్లు అయితే చేశాయి. బకాయిలను క్లియర్ చేయడంపై స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం అడిగింది. సో ప్రభుత్వాన్ని కోరటం జరిగిందనమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు చివరి నాటికి, అంటే ఈ ఈ ఇయర్ చివరికల్లా, ఎండింగ్ కల్లా అన్ని రకాల ఆర్థిక వ్యవస్థలను సమస్యలను పరిష్కరించాలని అయితే సూచించారు. ఇక ఉద్యోగుల డిమాండ్లపై ప్రభుత్వ స్పందన. సో ఈ మేరకు ప్రభుత్వం ఏ ఏ విధంగా స్పందించింది అంటే, ప్రభుత్వం ప్రస్తుతం పెండింగ్ బకాయిలపై స్పష్టమైన ప్రకటన చేయకపోవడం వల్ల ఉద్యోగ సంఘాల్లో ఆందోళనకు కారణమైంది. సో షెడ్యూల్ ప్రకారంగా, ముఖ్యంగా ఒక పెండింగ్ బకాయిలను ఒక షెడ్యూల్ ప్రకారంగా బకాయిల చెల్లింపుల కోసం పూర్తి ప్రణాళిక ప్రకటించాల్సిన అవసరం అయితే ఉందండి ప్రభుత్వం. సో ఉద్యోగ సంఘాలు కూడా ఈ మేరకు షెడ్యూల్ని అయితే కోరుతున్నాయి. ఐఆర్ ఇరవై ఐదు శాతం కొనసాగింపుపై ప్రభుత్వ నిర్ణయం తీసుకోవాల్సి అయితే ఉంది. సో త్వరగా అయితే ఐఆర్ను ప్రకటించాల్సిన సమయం ఆసన్నమైంది. సో ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగులోనే అన్ని ఆర్థిక సమస్యల పరిష్కారం అయితే చేస్తే సో ఉద్యోగుల పెన్షనర్ల నమ్మకాన్ని నిలబెట్టుకోవచ్చు. సో ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏర్పడడానికి మూల కారణము ఉద్యోగులు మరియు పెన్షనర్లే కాబట్టి సో వారి వారిని ప్రాముఖ్యతగా వారిని కూడా ప్రజల్లో భాగంగానే తీసుకుని సో కేటాయింపులు, చెల్లింపులు, బకాయిలు చెల్లింపులు లాంటివి మొదలు పెడితే ఈ ఆర్థిక సంవత్సరం నుంచి మొదలు పెట్టినా సరే మనకు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఇట్లా షెడ్యూల్ ఇయర్లీ ఇంత అని ఒక ఫైవ్ థౌజండ్ క్రోర్స్ అలా కేటాయించినా సరే ఈ కూటమి ప్రభుత్వము అధికారంలో ఉన్న దాళ్ళు క్లియర్ అయితే అయిపోతాయండి. సో ప్రభుత్వం కూడా ఆ దిశగా అడుగులు వేయాలని అయితే ఆశిస్తాం ఆశిస్తున్నాము. ఇక ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి సమగ్ర ఐఆర్ అమలండి. సో ఐఆర్ను తగ్గించకుండా అమలు చేయడం ద్వారా ఉద్యోగ సమస్యలు కొంతమేరకు తగ్గవచ్చు అని అయితే నిపుణులు భావిస్తున్నారు. సో పీఆర్సీ కమిషన్ మరియు డిఏ బకాయిల విడుదల గురించి సమాచారం. దీన్ని బడ్జెట్ సమావేశాల్లో క్లియర్ చేయాలని అయితే యూటీఎఫ్ ఇతర సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. సో బడ్జెట్ సమావేశాల్లోనే పీఆర్సీ గురించి ఒక కొలిక్కి వచ్చిందంటే దాదాపుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉద్యోగ పెన్షన్లకు మేలు చేసినట్లు అవుతుందండి. సో ఎందుకంటే పీఆర్సీ అమలు ద్వారా ఆర్థిక మరియు ఆర్థికేతర అంశాలు ఏవైతే ఉన్నాయో అంటే వాటిలో సవరణ జరుగుతుందన్నమాట. సో జీతాలు, పెన్షన్లు పెరుగుతాయి. అలాగే అలవెన్స్లు, ఇక ఆర్థికేతర సంబంధించినటువంటి కొన్ని హెచ్ఆర్ఏ కానీ ఇక ఏవైనా సవరణలు ఉన్నట్లయితే, సో పని వేళలండి, ఇలాంటివన్నీ కూడా పీఆర్సీతోనే సాధ్యమవుతుంది. సో ఇక ప్రస్తుత ఆర్థిక సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసి షెడ్యూల్ ప్రకారం బకాయిలను చెల్లింపు ప్రక్రియ ప్రారంభిస్తే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు ఎంతో నమ్మకం అయితే పొందగలుగుతారనమాట. సో ప్రభుత్వం సో మీరు కనుక ప్రభుత్వ ఉద్యోగి అయితే ఈ డిమాండ్లపై మరింత సమాచారం కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతుందండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొత్తానికైతే చూసుకున్నట్లయితే ఉద్యోగులకు ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ ప్రభుత్వము, సో ఉద్యోగ పెన్షనర్లు తీసుకొచ్చిన ఈ ప్రభుత్వము వారిని కూడా ప్రధాన వారికి కూడా ప్రాధాన్యత కేటాయించి, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి రెండు డిఏ ప్రకటనలు అండి. సో ఇందులో మనకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి అలాగే జూలై నెలలకు సంబంధించినటువంటి రెండు డిఏలు ఆరు పాయింట్ సంథింగ్ వస్తుందండి. సో సో ఈ డిఏలను ప్రకటించాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఫోర్ ప్లస్ త్రీ అండి. సో సెవెన్. సో కేంద్ర ప్రభుత్వము ఏడు పర్సెంట్ డిఏని అయితే ప్రకటించింది. సో దీని ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం సున్నా పాయింట్ తొమ్మిది ఒకటి ఇంటూ సున్నా పాయింట్ తొమ్మిది ఒకటి ప్రకారంగా చెల్లించాల్సి అయితే ఉంది. ఈ ప్రకటన అయితే త్వరలో చేయాలని కూడా ఉద్యోగ పెన్షన్లు కోరుతున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching this video friends.